హలో అండి, welcome to our channel. నేను మీ శ్రీ. మీకు డైలీ ప్రియసఖి 3 పార్ట్స్, ప్రియా నిదాన్ని 1 పార్ట్ రిలీజ్ అవుతున్నాయండి. అంటే మెంబర్షిప్ వాళ్ళకి కాకుండా మిగిలిన వాళ్ళకి. మెంబర్షిప్ వాళ్ళకి నేను ఎప్పుడు అప్డేట్స్ పెడితే అప్పుడే అవి ఓపెన్ అయిపోతాయి. కాకపోతే ఇక్కడ మిగిలిన వాళ్ళకి 4 అప్డేట్స్ వస్తున్నాయండి, మీరు గమనించండి. ఇంకా అడుగుతున్నారు, బట్ డైలీ 3 ఎపిసోడ్స్ ఇవ్వడమే చాలా ఎక్కువ. ఎందుకంటే యూట్యూబ్ కూడా 3 ఎపిసోడ్స్ అయ్యే వరకు అయితే రీచ్ చేస్తుందట. 4 కూడా చాలామంది ఇవ్వద్దు అంటున్నారు. కానీ నేను స్టార్ట్ చేశాను కదా, అలా 4 ఎపిసోడ్స్ ఇస్తున్నాను డైలీ. 3 ఎపిసోడ్ కంటే ఎక్కువ ఇవ్వడం వల్ల రీచ్ ఉండదు అని కొంతమంది అంటున్నారు. సింగిల్ ఎపిసోడ్స్కి రీచ్ ఉంటుంది, ఇలా కొన్ని టెక్ ఛానల్స్ వాళ్ళు చెప్తున్నారు. బట్ నేనైతే స్టార్ట్ చేశాను కాబట్టి రెగ్యులర్గా ఇలాగే ఇస్తున్నానండి. ఇక ఇంతకంటే ఎక్కువ అంటే చాలా కష్టమవుతుంది, మీరే అర్థం చేసుకోవాలి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. Priya Sakhi-104 దగ్గరగా దూరంగా. ఏంటి బ్లడ్డా? ఆమె స్వరం భయంతో వణికింది. కింద పడిన దిండును తీసి ఆమెకు కనిపించేలా బెడ్ మీద పడేశాడు. ఎర్రటి రక్తపు మరకలు తెల్లటి దిండు మీద పరుచుకుని ఉన్నాయి. అది చూడగానే ధరణికి తల తిరిగిన ఫీలింగ్ కలిగింది. అప్రయత్నంగా చేత్తో ముక్కు దగ్గర తడుముకుంది. ఆమె భారంగా ఊపిరి తీసుకుని భయపడ్డం గమనించి సున్నితంగా ఆమె భుజం పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు అతను. ధరణి, కామ్ డౌన్, అతను సర్ది చెప్పాడు. నిజంగా నాకేం తెలియదండి, నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఇలా ఎందుకు జరుగుతుందో తెలియదు. ధరణి భయం భయంగా అతడి చొక్కా పట్టుకుని తల ఎత్తి చూసింది. సరే సరే, నువ్వు భయపడి నాకు ఇరిటేషన్ తెప్పించకు. నీ బాడీలో నువ్వు ఏది ఫీల్ అయినా వెంటనే నాకు చెప్పు. అసలు నీకేమైందో తెలియట్లేదు ముందు అన్నాడు అతను. ధరణి మౌనంగా తలాడించింది. అతనిని కరుచుకొని అలాగే ఉంది. రాత్రి జరిగిందంతా మెల్లి మెల్లిగా గుర్తొచ్చింది. అతని చేతిలో తిన్న చెంపదెబ్బ కూడా గుర్తొచ్చింది. అతను సారీ చెప్పడం, బుజ్జగించడం కూడా గుర్తొచ్చింది. తలుపు కొట్టిన శబ్దం రావడంతో ఆమెను దూరం జరిపి డోర్ దగ్గరికి వెళ్ళి డోర్ తీశాడు గగన్. మెయిడ్ టిఫిన్ ట్రే పట్టుకుని ఉంది. ఆమెకు పెట్టే తను తిన్నాడు. అరగంటకు ఒకసారి ఆమెను చెక్ చేస్తున్నాడు. ఆమె బాడీ కూల్గానే ఉంది. ధరణి కూడా మామూలుగానే ఉన్నట్టు అనిపించింది అతనికి. ఆమె అలాగే అతని ఒడిలో తలపెట్టుకుని కళ్ళు మూసుకుంది. తెలియకుండానే నిద్రపోయింది. ఆమె సరిగ్గానే ఉండటంతో ఊపిరి తీసుకుని తన పని చేసుకోవడానికి పూనుకున్నాడు అతను.
సృజన్ కారాపు అతని చేతిని పట్టుకుని మెల్లిగా ఊపేసింది శ్రేష్ఠ. ఏమైంది నీకు అంటూ కారు ఆపాడు సృజన్. రా. ఆపిన కారులో నుంచి ఆమె అతని చేతులు పట్టుకుని లాగింది. ఆమె వైపు వింతగా చూస్తూ కారు దిగాడు సృజన్. తల తిప్పి చూసిన సృజన్కి ఎదురుగా రోహన్, అక్షయ్ కనిపించారు. వారిని చూసి తను ఎందుకు కారాపిందో అర్థమవ్వక శ్రేష్ఠ వైపు చూశాడు సృజన్. హలో బావగారు, బావున్నారా అని అడగ్గానే తల ఎత్తి చూశాడు రోహన్. సృజన్ శ్రేష్ఠని పక్క పక్కన చూస్తూ పళ్ళు నూరుకున్నాడు రోహన్. రోహన్ భుజం మీద చెయ్యి వేసి కంట్రోల్ చేసే ప్రయత్నం చేశాడు అక్షయ్ అతని పక్కనే ఉండి. హలో మిస్టర్ అక్షయ్, నమ్మక ద్రోహి అంటూ ఉరిమి చూస్తూ అంది శ్రేష్ఠ. తను అక్కడ ఉన్నప్పుడు శ్రేష్ఠ ఎంత అభిమానం చూపించిందో గుర్తొచ్చి సమాధానం చెప్పలేక ముఖం తిప్పేసుకున్నాడు అక్షయ్. సృజన్ అంటూ అతడి భుజం మీద చేతులు వేసి గారంగా, నీకొకటి తెలుసా సృజన్, మన పెళ్ళవక ముందు ఒక వ్యక్తి నన్ను కలిసి నీకంటే అందంగా, నీకంటే డబ్బు కలిగి, నీకంటే ఏదో గొప్ప స్థితిలో ఉన్నట్టు మాట్లాడాడు అని కళ్ళు తిప్పుతూ చెప్పింది శ్రేష్ఠ. ఆమె అంత ధైర్యంగా మాట్లాడుతుంటే ముచ్చటగా చూశాడు సృజన్. వెంటనే రోహన్ వైపు కోపంగా చూస్తూ, నీకంటే సృజన్ అందగాడు, నీకంటే ఆస్తి ఎక్కువ ఉన్నవాడు, నీకంటే ఉన్నత స్థితిలో ఉన్నవాడు, అన్నిటికి మించి గుణగణాల్లో సంపన్నుడు, నీకు అదే లేదు ముఖం మీద కొట్టినట్టు మాట్లాడింది శ్రేష్ఠ. శ్రేష్ఠ, ఎండ పడుతుంది, పద ఇంటికెళ్ళిపోదాం, రోడ్డు మీద అనవసరమైన మాటలేంటి? పాకెట్లో ఉన్న కర్చీఫ్ తీసి ఆమె ముఖం మీద ఉన్న చెమటని అద్దాడు సృజన్. అప్పుడప్పుడు అనవసరమైన మాటలు కూడా అవసరమే సృజన్. డైలాగులు రావడం లేదు కానీ వస్తేనా టకటక వదిలించి పడేసేదాన్ని. సరే పద, నువ్వు చెప్పావు కదా, అసలు ఈరోజు ప్లాన్ చేసుకుని మరీ నిన్ను మధ్యాహ్నం రప్పించేశాను, నీతో బోల్డంత టైం స్పెండ్ చేయాలిగా అని గారాలు పోతూ అతడి భుజం దగ్గర ముఖం దాచుకుంది శ్రేష్ఠ. ఆమె వేషాలు తెలిసి నవ్వుకున్నాడు సృజన్. సృజన్, నన్ను ఒక పిచ్చి కుక్క ముట్టుకుంది, చాలా చిరాగ్గా ఉంది, దాదాపు కొన్ని నెలలైంది అంది శ్రేష్ఠ రోహన్ వైపు అసహ్యంగా చూస్తూ. ఆ చూపులకి ముఖం పక్కకి తిప్పేసుకున్నాడు రోహన్. పిచ్చి కుక్క అని నువ్వే అంటున్నావు కదా, అది తాకడం వల్ల నీ విలువ తగ్గిపోదు, అది కాస్త అదృష్టం చేసుకుంది, దాని జన్మ ధన్యమైపోయింది. సృజన్కి కోపం వస్తూ అతని పిడికిలి బిగుసుకుంది. సరే సరే పద, మనకు చాలా పనుంది. సృజన్ని కారు వైపుకి తీసుకువెళ్ళింది శ్రేష్ఠ.
రోహన్, అక్షయ్ చూస్తుండగానే శ్రేష్ఠ, సృజన్ నవ్వుకుంటూ వెళ్ళిపోయారు అక్కడి నుంచి. ఆహ్ అంటూ తల పట్టుకున్నాడు రోహన్. రోహన్కి సర్ది చెప్పి ఇంటికి తీసుకువెళ్ళిపోయాడు అక్షయ్. సాయంత్రం డాక్టర్ గగన్ కోరిక మేరకు ఇంటికి వచ్చింది. ధరణి గదిలోనే ఉంది. అందరూ లివింగ్ ఏరియాలో కూర్చున్నారు. ప్రాబ్లం ఏంటి డాక్టర్ అని అడిగాడు గగన్. బ్లడ్ టెస్ట్ చేశామండి, ఎటువంటి తేడా లేదు. కానీ మానసికంగా మీ వైఫ్ చాలా వీక్గా ఉంది. తన మెదడు తన కంట్రోల్లో ఉండడం లేదు. వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయకపోతే కష్టం అంటున్న డాక్టర్ రేవతి మాటలకు మాలవిక, ప్రకాష్, గగన్ ముగ్గురు ఆశ్చర్యపోయారు. ట్రీట్మెంట్ చేయాలా? ఎందుకని? గగన్ నమ్మలేకపోతున్నాడు. మొన్నటి వరకు ఆఫీస్కి వచ్చి తన టాలెంట్ని యూజ్ చేసి ఎంతో లాభం చేకూర్చింది ధరణి. అలాంటి అమ్మాయి మెంటల్లీ వీక్గా ఉందా? అతనికి మతిపోయినట్టే ఉంది. అవును, ఈ సిటీలో ఏ హాస్పిటల్ అయినా చూపించండి. నాకు తెలిసిన సైకియాట్రిస్ట్ ఉన్నారు. ఆయన అపాయింట్మెంట్ కూడా ఇప్పిస్తాను. వెళ్ళి కలవండి. నేను చెప్పింది నమ్మకపోతే, గంభీరంగా అంది రేవతి. నోనో డాక్టర్, మీ మీద నమ్మకం లేకపోవడం కాదు. ధరణి చాలా యాక్టివ్గా హ్యాపీగానే ఉంది. కానీ ఇలా ఎందుకు అయిపోయింది అనే విషయం షాకింగ్గా అనిపిస్తోంది అని అన్నాడు ప్రకాష్. మిస్టర్ గగన్, నా మాట మీరు నమ్మకపోతే మీ వైఫ్ని గమనించండి. ఆమె అబ్నార్మల్గా బిహేవ్ చేస్తుంటుంది. మీరు శ్రద్ధ పెట్టి చూసారంటే ఖచ్చితంగా తెలుస్తుంది అంది రేవతి. గగన్కి ఆల్రెడీ తెలుసు కాబట్టి రేవతి చెప్పింది నమ్మకుండా ఉండలేకపోతున్నాడు అతను. రేపొకసారి మానసిక రుగ్మతల్ని నాశనం చేయడానికి పుట్టిన డాక్టర్ రత్నకుమార్ గారిని కలవండి. నేను అపాయింట్మెంట్ ఇప్పిస్తాను. ఆయన మీకు క్లియర్గా చెప్తారు అంది రేవతి. గగన్ అలాగే అన్నట్టు తల ఊపాడు. ఎందుకంటే ఆ రత్నకుమార్ గురించి బోల్డన్నిసార్లు ఆర్టికల్స్లో, న్యూస్లో చూశాడు కాబట్టి. డాక్టర్ రేవతి ధరణికి ఏదో 2 డేస్కి తగ్గ మెడిసిన్ ఇచ్చింది. అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అసలు గగన్కి అంత అయోమయంగా ఉంది. ధరణి మెంటల్లీ ఇలా సిక్ అయిపోవడం ఏంటి? ఆ విషయాన్ని డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాడు అతను. వెంటనే ఆ టాబ్లెట్ షీట్ మీద నేమ్ గూగుల్లో సెర్చ్ చేశాడు. అవి మానసిక రుగ్మతకి సంబంధించిన టాబ్లెట్స్ అని అర్థమైంది. డాడ్, నేను ఇంటి దగ్గరే ఉంటాను. మ్యాక్సిమం వర్క్ నేనే చూస్తాను. ఏదైనా ఇంపార్టెంట్ అయితే మీరు ఆఫీస్కి వెళ్ళాల్సి ఉంటుంది అని అన్నాడు గగన్ మెల్లిగా.
కొడుకు భుజం మీద చెయ్యి వేసి అలాగే అన్నట్టు తల ఊపాడు ప్రకాష్. గగన్తో పాటు వాళ్ళు గదిలోకి వచ్చింది మాలవిక. ధరణి ఆ రోజంతా మత్తుగా పడుకోవడం తెలుస్తూనే ఉంది గగన్కి. గగన్ ఒకవేళ బేబీస్ గురించి భయపడుతుందేమో, ఈ విషయం గురించి గ్రానీతో కూడా మాట్లాడింది, ఒకసారి నీతో చెప్పలేకపోతుందేమో, ఒకసారి కూల్గా మాట్లాడి చూడు, మెల్లిగా కొడుక్కి నచ్చజెప్పింది మాలవిక. నేను చూసుకుంటాను మామ్, వర్రీ అవ్వకు, నేనేమీ కోప్పడను అన్నాడు గగన్ భావరహితంగా ముఖం పెట్టి. ధరణిని చూసి మాలవిక వెళ్ళిపోయింది అక్కడి నుంచి. మాలవిక తెచ్చిన జ్యూస్ తాగించడానికి ఆమెను మెల్లిగా నిద్రలేపాడు గగన్. నిద్ర కళ్ళతో అతని వైపు చూసి, బాగా నిద్రొస్తుందండి అంది ధరణి. రాత్రంతా పడుకోలేదు కదా, అందుకే లేచి టాబ్లెట్స్ వేసుకుని జ్యూస్ తీసుకో. ఆమెని లేపి కూర్చోబెట్టి వాటర్ అందించాడు గగన్. అతడు చెప్పినట్టుగా చేసింది. గంభీరంగా ఉన్న గగన్ ముఖం చూసి మళ్ళీ ఏమైందో అర్థం కాలేదు ధరణికి. ఏమైందండి, ఏదైనా పొరపాటు చేశానా అని అదురుతున్న గుండె అరచేతి పట్టి భయంగా అడిగింది. అదేం లేదు, రెస్ట్ తీసుకో. ఇప్పటి వరకు పడుకున్నాను కదా, ఇక నిద్ర రావడం లేదు. అతని వైపే చూస్తోంది ధరణి. ధరణికి బాగా ఏడుపు వస్తుంది. అతనిని అడగాలి అని నోరు తెరిచేలోపు అతడి ఫోన్ కాల్ వచ్చి అక్కడి నుంచి లేచి బాల్కనీలోకి వెళ్ళిపోయాడు. ధరణి బేలగా అతని వంక చూసింది. తనకు ఏమవుతుంది ఆమెకు అర్థం కావడం లేదు. ఎందుకింత వీక్ అయిపోతుంది? మోకాళ్ళు ముడిచి వాటి మీద తలపెట్టుకొని కళ్ళు మూసుకుంది. ఆమె ఒడిలోకి కన్నీళ్లు జారిపోతున్నాయి. గగన్ మాట్లాడి తిరిగి వచ్చేసరికి ధరణి పరిస్థితి చూసి ఒక్క క్షణం షాక్ అయిపోయాడు. ఏదో పోగొట్టుకున్నట్టు కూర్చుందామె. ఆమె పక్కన కూర్చొని ఆమె తల మీద చెయ్యి వేశాడు. ధరణి మెల్లిగా కళ్ళు తుడుచుకుని తల పైకెత్తి చూసింది. అతడు ఏదో అడగబోయేసరికి తలుపు కొట్టిన శబ్దం వచ్చింది మళ్ళీ. గగన్ పిలవగానే తలుపు తెరుచుకుంది. బామ్మ మాలవిక వచ్చారు. ధరణి కళ్ళు తుడుచుకుని నవ్వు నటించింది. గగన్ లేచి వెళ్ళిపోవాలనుకున్నాడు. కానీ గగన్ చేతిని పట్టుకుని మాలవిక అలాగే కూర్చోవడంతో ఇక అక్కడ ఉండక తప్పలేదు అతనికి. ధరణి ఎలా ఉందే? బామ్మ ధరణి చెంప మీద చెయ్యి వేసి అడిగింది. తన కూతురి ప్రతిరూపానికి ఏ చిన్న హాని కలిగినా ఆమెకి భయమేస్తోంది, ఎక్కడ తన మనవరాలు దూరమవుతుందో అని. ధరణి బాగున్నట్టు తల ఊపింది. గగన్ అలా ఉన్నావేంటి? మాలవిక కావాలని అడిగింది. ఆ విషయం గగన్కి అర్థమైంది. ధరణి అతని వంక కంగారుగా చూసింది. నాకు వర్క్ ఉంది మామ్, మీరు మాట్లాడుతూ ఉండండి అన్నాడు గగన్.
నేను అడిగిన ప్రశ్నకి సమాధానం ఇది కాదనుకుంటా చిరునవ్వుతో చూసింది మాలవిక. మామ్, నా మూడు ఏం బాలేదు, చాలా చిరాగ్గా విసుగ్గా ఉంది అన్నాడు అసహనంగా. అదే ఎందుకు? గగన్ని పట్టి పట్టి అడిగింది మాలవిక. ధరణి తల వంచుకుని గోళ్ళు చూసుకుంటూ కూర్చుంది. అతనేం సమాధానం చెప్తాడో. ప్లీజ్ మామ్, తనని కాస్త చేంజ్ అవ్వమని చెప్పండి అని అక్కడి నుంచి ఇంకొక క్షణం ఆగకుండా ల్యాప్టాప్ పట్టుకుని బయటికి వెళ్ళిపోయాడు. వెళ్తున్న అతని వైపు చూసింది ధరణి. దుఃఖం పొంగుకొచ్చింది తనకి. తల వంచుకొని ఏడుస్తోంది. ధరణి, ఏంటిది? వాళ్ళిద్దరికీ ధరణిని చూస్తే జాలి వేసింది. నిజంగా నాకేం తెలియదత్తయ్యా, నేను దేని గురించి ఆలోచించడం లేదు, నేను చాలా సంతోషంగా ఉన్నాను, కానీ ఏమైందో నాకు తెలీదు అని సన్నగా వెక్కుతూ బేలగా మాట్లాడింది. కన్నా గురించి నీకు తెలుసుగా, నేను మాట్లాడతాను అని బామ్మ చెప్తుంటే, అత్తయ్య మీరు ఉండండి, ధరణికి ఏం తెలియదు అంటుంది కదా, ఇక్కడ గగన్ అనవసరంగా కోప్పడుతున్నాడు అని బామ్మతో చెప్పి వెంటనే ధరణి వైపు చూస్తూ, చూడు ధరణి, నువ్వలా ఏడ్చి బలహీనపడిపోతే ఎలా చెప్పు? అప్పుడు తప్పు నీదే అని అందరూ అనుకోరా? అసలు నువ్వెందుకు ఏడవాలి? నీ భర్త నిన్నేమైనా అన్నాడు అంటే నీ తప్పు లేనప్పుడు నువ్వు చెప్పాలి గట్టిగా. నువ్వు కూడా కోప్పడు, నీకు కూడా ఆ హక్కు ఉంది. ఏదో అనగానే ఇలా ఏడవడం కరెక్టేనా అంది మాలవిక. కానీ ఆయన నమ్మట్లేదు ఏడుస్తూనే చెప్పింది ధరణి. ధరణి కళ్ళు తుడిచింది మాలవిక. ఇదిగో, ఇలా ఏడ్చి వీక్ అయిపోతే ఎలా? నీ హస్బెండ్కి నువ్వే చెప్పుకోవాలి. నువ్వు స్ట్రాంగ్గా ఉండాలి. ఇంకోసారి నిన్ను వేలెత్తి చూపించే అవకాశం రానివ్వకూడదు. నా ఫుల్ సపోర్ట్ నీకే. నువ్వు బలహీనంగా ఉంటే మాత్రం నా వల్ల కాదు. ధరణి చేతిని పట్టుకుని సర్ది చెప్పింది మాలవిక. ధరణి మౌనంగా ఉంది. బామ్మ ఒడిలో తలపెట్టుకుని పడుకుంది. నిజంగా చెప్తున్నాను అమ్మమ్మ, అసలు ఏమైందో నాకు తెలియడం లేదు అంది ధరణి. పెళ్ళిళ్ళ గురించి ఆలోచిస్తున్నావా అని అడిగింది మాలవిక. ఊహు లేదత్తయ్య, మొదట్లో బాగా బాధపడేదాన్ని. కానీ మాకంత వయసు ఏమైపోయింది అనుకునేదాన్ని. ఏదో ఒక రోజు ఆ రోజు రాకపోతే అనుకునేదాన్ని. అసలు నేను ఎక్కువ ఏమీ ఆలోచించడం లేదు. అసలు ముక్కులో నుంచి బ్లడ్ ఎందుకు వచ్చిందో నాకు కూడా తెలియదు. ఒకవేళ నాకు ఏదైనా డిసీజ్ ఉందేమో. అప్పుడే ఆలోచన వచ్చినట్టు వాళ్ళతో చెబుతూనే ధరణి కళ్ళు పెద్దవి చేసుకుంది. గబుక్కున బామ్మ ఒడిలో నుంచి పైకి లేచింది ధరణి. నిజంగా నాకేమైనా పెద్ద వ్యాధి ఉందంటారా? భయం భయంగా చూస్తూ అడిగింది ధరణి. చిచి, నువ్వు నీ పిచ్చి భయాలు, బామ్మ కోప్పడింది.
అలాంటిదేమీ లేదు ధరణి, నీ బ్లడ్ రిపోర్ట్స్ కూడా వచ్చాయి. మానసికంగా కాస్త బలహీనంగా ఉన్నావట. నువ్వు నీ కంట్రోల్లో ఉండడం లేదు, అదే ఇక్కడ సమస్య అంది మాలవిక. నిజంగా అంతేనా అత్తయ్యా? అంతకాక ఇంకేముంటుంది? మీ ఆయన్ని బెదిరించో బ్రతిమాలో బుజ్జగించో సెట్ చేయి. ఆ మాత్రం చిన్న చిన్న కోపాలకి నువ్వు బెదిరిపోయి ఏడ్చేస్తే ఎలా? ఎవరు తిరిగి మాట్లాడాలి? ఇక్కడంతా నీ వాళ్లే ఉన్నారు. ధరణి గడ్డం పట్టుకుని చెప్పి చిన్నగా నవ్వింది మాలవిక. కాసేపటికి ఇద్దరు ధరణికి నచ్చజెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. Veekshu, I miss you. ఏంటి? నువ్వు నన్ను మిస్ అవడం లేదా అని అడిగాడు గారంగా. చాలా మిస్ అవుతున్నాను, నిజంగా చాలా ఒంటరిగా అనిపిస్తోంది అని చెప్పాలనిపిస్తోంది వీక్షకి. ఆమె నోటి నుంచి మాటలు బయటికి రావడం లేదు, మౌనంగా ఉంది. వీక్షు, నిన్నే. చే చెప్పు అన్నాడు హుషారుగా. త్వరగా పెళ్లి చేసుకుందాం. ఆమె మాటలకి మతిపోయింది చేతన్కి. అతను ఉన్నన్ని రోజులు దాని గురించి అడిగితే ఆమె నుంచి ఎటువంటి సమాధానం రాలేదు. నువ్వెప్పుడూ ఇంతేనా అన్నాడతను. అంటే? అయోమయంగా ముఖం పెట్టింది వీక్ష. మొన్న నేను అడిగితే నాకు చెప్పలేదు. అమ్మ ఏమో గోల పెడుతుంది, అత్త ఏమో నువ్వు పెళ్లి చేసుకోవట్లేదని బాధపడుతుంది. అదేదో అక్కడే నాకు చెప్పి ఉంటే అందరి బాధలు భయాలు తీర్చబడేసేవాణ్ణి కదా అన్నాడు చేతన్. ఇప్పుడు చెప్తున్నా కదా అంది వీక్ష. సరిపోయింది, ఇంతకీ పెళ్లి చేసుకుని నాతో పాటు వైజాగ్ వచ్చేస్తావా అనుమానంగా అడిగాడు. నాకు హైదరాబాద్ వదిలి రావాలని లేదు, నువ్వే ఇక్కడికి వచ్చేయచ్చు కదా అని అడిగింది వీక్ష. బాబోయ్ చాలు చాలు, నేను మా అమ్మకి నాన్నకి ఒక్కగానొక్క కొడుకుని, వాళ్ళు పంపరు అన్నాడు చేతన్. మేమేమైనా 10 మంది ఉన్నామా? నేను దీవి ఎటోళ్ళు అటు వెళ్ళిపోవాలా అని అడిగింది కోపంగా. అరే బాబా, ఇప్పుడే కోపం తెచ్చుకోకు, మనం ఎక్కడా ఉండొద్దు, విడిగా ఉందాం సరేనా అన్నాడు. బుద్ధుందా నీకు? చిన్నప్పటి నుంచి నిన్ను పెంచి పెద్ద చేసి ఈ స్థాయికి తీసుకొచ్చిన నీ పేరెంట్స్కి దూరంగా ఉంటావా? ఆమె మాటలకు పిచ్చి పట్టడమే తరువాయి అతనికి. నీతో మాట్లాడటం నా వల్ల కాదు తల్లి, అందరినీ రౌండ్ టేబుల్ సమావేశంలో పడేసి నీ సమస్య చెబుదాం, ఒక్కరు కాకపోయినా ఒక్కరైనా సొల్యూషన్ ఇస్తారు, అప్పటి వరకు ఈ టాపిక్ వదిలేయ్ అన్నాడతను. సరే త్వరగా పెళ్లి చేసుకుందాం, అప్పటి వరకు నాతో మాట్లాడకు. అతడు పిలుస్తున్నా వినకుండా కాల్ కట్ చేసి పడేసింది వీక్ష. ఈ దెయ్యం నాకెప్పుడు పిచ్చి పట్టిస్తుంది. బెడ్ మీద పడిపోయాడు నిద్రకి ఉపక్రమిస్తూ.
వీక్ష నవ్వుకుంది. చేతంతో తన జీవితం ఎలా ఉండబోతుందో ఊహల్లో విహరిస్తోంది. కథ కొనసాగుతోంది. మరిన్ని కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching this video. Tata.